ఉదయగిరి నియోజకవర్గం ysrcp సమన్వయకర్త గౌరవనీయులు మేకపాటి రాజగోపాల్ రెడ్డి studiontelugunews channel రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. మర్రిపాడు మండలం బ్రాహ్మణపల్లిలోని వారి స్వగృహంలో క్యాలెండర్ను ఆవిష్కరించారు. నిష్పక్షపాతంగా అన్ని వర్గాల ప్రజలకు ఆమోదయోగ్యంగా నాయకులకు, అధికారులకు, ప్రభుత్వానికి మధ్య వారధిలా వార్తలు ప్రచారం చేస్తూ అందరికీ ఆదర్శంగా స్టూడియో N Telugu ఛానల్ నిలిచిందన్నారు. ప్రజలకు వార్తలు అందిస్తూ సేవలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మర్రిపాడు మండల పార్టీ కన్వీనర్ దొంతి రెడ్డి వాసుదేవరెడ్డి, సీనియర్ నాయకులు మెట్టుకూరి భాస్కర్ రెడ్డి, సీనియర్ జర్నలిస్ట్ ఎస్వి అంజనీ కుమార్, త్రినాథ్ రెడ్డి, పలువురు నేతలు పాల్గొన్నారు.